Bakrid సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు త్యాగాలు చేయడం మీరు చూసి ఉంటారు. ఇది ఎందుకు చేస్తారో మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. దీని వెనుక ఉన్న వాస్తవ సంఘటన మరియు జ్ఞానాన్ని తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఖురాన్లో ఉన్న ప్రవక్తల యొక్క జీవిత చరిత్రలు మరియు వారు చేసిన అద్భుతాలు, అలాగే సహబల యొక్క జీవిత చరిత్రలు, ఇలా ఎన్నో వాస్తవ సంఘటనలను మరియు ఖురాన్లో తెలుపబడిన జాతుల గురించి మీ ముందుకు తీసుకువస్తున్నాను ఇన్షాల్లా. కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. ఈ సంఘటన వేల సంవత్సరాల క్రితం జరిగింది. ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం అల్లాహ్ యొక్క ప్రియ ప్రవక్తలలో ఒకరు. వారు అల్లాహ్ ఆదేశాలను అంకిత భావంతో పాటించే ఒక గొప్ప ప్రవక్త. ఇబ్రాహీం అలైహిస్సలాం వారి వివాహం సారా వారితో జరుగుతుంది. కానీ ఎన్ని సంవత్సరాలు అయినా వారికి సంతానం కలగలేదు. ఆమెకు వయసు పైబడింది. పిల్లలు కలిగే వయసు దాటిపోయింది. తన భర్తకు ఒక పిల్లవాడిని ఇవ్వలేకపోయానని ఆమె బాధపడేవారు. అందువల్ల తమ సేవకురాలు హాజిరాను పెళ్లి చేసుకోవలసిందిగా ఆమె భర్తను కోరారు. ఇబ్రాహీం అలైహిస్సలాం ఆమె ఈ సలహా ప్రకారం హాజిరాను వివాహం చేసుకున్నారు. హాజిరాకు ఒక కుమారుడు ఇస్మాయిల్ అలైహిస్సలాం జన్మించారు. ఇబ్రాహీం అలైహిస్సలాం చాలా సంతోషించారు. ఆయన ఇస్మాయిల్ను అమితంగా ఇష్టపడేవారు. మొదట్లో సారా కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం సంతోషంలో పాలు పంచుకున్నారు. కానీ తర్వాత తన భర్త జన్మించిన శిశువు పట్ల, హాజిరా పట్ల అధిక శ్రద్ధ చూపడం ఆమెలో ఈర్ష్యాసూయలకు కారణమయ్యింది. ఆమెలో అసూయ బుసలు కొట్టింది. ఆ తర్వాత సారా వాళ్ళిద్దరినీ ఎక్కడైనా దూరంగా విడిచి రావలసినదిగా ఆమె భర్తను కోరారు. సారా కోరినట్లు చేయవలసిందిగా అల్లాహ్ ఇబ్రాహీం అలైహిస్సలాంకు సూచించాడు. ఆయన ఎక్కడికి వెళ్లలో అల్లాహ్ స్వయంగా మార్గం చూపిస్తానన్నాడు. అనేక రోజులు ప్రయాణించిన తర్వాత, భయంకరమైన ఎడారిని దాటిన తర్వాత ఒక నిర్మానుష్యమైన ప్రదేశం వద్ద వారు విడిది చేశారు. అక్కడ చెట్టుచేమ మచ్చుకు కూడా లేవు. నీటి బొట్టు కూడా దొరకని నిర్జనమైన ప్రదేశం అది. ఆ ప్రదేశంలోనే ఇబ్రాహీం అలైహిస్సలాం తన భార్యా పిల్లలను వదిలి వెళ్లాలని అల్లాహ్ ఆజ్ఞాపించాడు. ఆ ఆజ్ఞ అనుసారం ఇబ్రాహీం అలైహిస్సలాం తన భార్యకు కొన్ని ఎండు ఫలాలు, కొంత నీరు, ఒక గుడారం, మరికొన్ని వస్తువులు ఇచ్చి బరువైన మనసుతో విచారంగా అక్కడి నుంచి తిరిగి వెళ్లడానికి తన ఒంటెను ఎక్కారు. హాజిరా ఆ ఒంటెను పట్టుకుని, ఇబ్రాహీం, మమ్మల్ని ఈ నిర్జన ప్రదేశంలో ఎందుకు వదిలేస్తున్నారు? మీకు నా పట్ల ఎలాంటి అభిమానం లేకపోయినా కనీసం మీ కన్నబిడ్డ గురించి ఆలోచించండి. మీ కుమారుడు ఇక్కడ ఆకలి దప్పులతో ప్రాణం వదిలేయవచ్చు. అలాగే క్రూర మృగాలు మాపై దాడి చేయవచ్చు అని వేడుకున్నారు. ఇబ్రాహీం అలైహిస్సలాం ఎడారిని చూస్తూ సహనం వహించాలని ఆమెతో చెప్పారు. తాను తన ఇష్టప్రకారం వ్యవహరించడం లేదని, కేవలం అల్లా ఆదేశాలను అమలు చేస్తున్నానని జవాబిచ్చారు. ఆయన జవాబు ఆమెకు ఊరట కలిగించింది. కన్నీళ్లు తుడుచుకుంటూ, ఇది అల్లాహ్ అభీష్టమైతే ఆయన మమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టడు అని అంది హాజరా. తరువాత ఇబ్రాహీం అలైహిస్సలాం తన కుటుంబాన్ని వదిలి ఒక్కో అడుగు దూరంగా వెళుతున్న కొద్దీ ఇబ్రాహీం అలైహిస్సలాంకు దుఃఖం ఇంకా పెరిగింది. ముసలి వయసులో తనకు అల్లాహ్ ప్రసాదించిన ఏకైక కుమారుడిని అక్కడ వదిలి వెళుతున్న ఆలోచన కూడా భరించరానిదిగా ఉందాయనకు. అయితే విశ్వప్రభువు పట్ల దృఢమైన తన నిబద్ధతను నిరూపించుకునే పరీక్షల్లో ఇదొకటని ఆయన గుర్తించారు. ఆయన అల్లాహ్ను ప్రార్థిస్తూ, ఓ ప్రభూ, నీ పవిత్రమైన గృహానికి దగ్గరగా నిర్జన ప్రదేశంలో నేను నా కుటుంబీకులను వదిలివచ్చాను. వారు అక్కడ దైవారాధనను స్థాపించాలని భావిస్తున్నాను. వారి పట్ల సానుభూతి, ఆదరాభిమానాలను ప్రజల్లో కలిగించు. వారికి కావలసిన సదుపాయాలు ప్రసాదించు అని వేడుకున్నారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత వారి వద్ద ఉన్న ఆహారం, నీరు అయిపోయాయి. పసిబిడ్డతో సహా ఆమె ఆకలిదప్పులతో అలమటించసాగారు. బిడ్డకు పాలు పట్టడానికి ఆమె రొమ్ముల్లో పాలు కూడా రావడం లేదు. పసిబిడ్డ ఆకలితో దయనీయంగా ఏడుస్తున్నాడు. హాజిరా కన్నీరు మున్నీరయ్యింది. బిడ్డను అక్కడే నేలమీద వదిలి నీటి కోసం, ఆహారం కోసం తిరుగుతుంది. పిల్లవాడి పరిస్థితి చూసి ఆమె చలించిపోయారు. చుట్టూ చూస్తుంది. సఫా కొండ ఆమెకు దగ్గరగా కనిపించింది. దీనితో ఆమె దానిపైకి ఎక్కి తర్వాత లోయలోకి దిగారు. తద్వారా జనసంచారం ఏదైనా కనబడుతుందేమో అని అటూ ఇటూ చూసింది. కాని ఆమెకు ఎవరూ కనిపించలేదు. ఆమె సఫా కొండ నుండి దిగి లోయలోకి వచ్చేశారా. తన వస్త్రాన్ని కాస్త పైకి లేపి పరిగెత్తుతూ లోయను దాటి మర్వా కొండపైకి వచ్చేశారు. తదుపరి దానిపై నిలబడి జనసంచారం ఏమైనా కనబడుతుందేమో అని అటూ ఇటూ చూశారు. కాని ఆమెకు అక్కడ కూడా ఎవరూ కనిపించలేదు. ఈ స్థితిలోనే ఆమె సఫా, మర్వాల మధ్య 7 సార్లు ప్రదక్షిణ చేశారు. చివరికి ఆమె నిరాశగా పసిబిడ్డ వద్దకు వచ్చారు. బిడ్డ పరిస్థితి దయనీయంగా ఉంది. ఓ ప్రభూ, కరుణించు అంటూ మొరపెట్టుకున్నారు. బిడ్డ పరిస్థితి క్షణక్షణానికి దిగజారుతోంది. ఊపిరి మందగిస్తోంది. శ్వాస కష్టమవుతోంది. బాధాతప్త హృదయంతో తన ఏకైక సంతానం కొసప్రాణంతో పెనుగులాడడాన్ని ఆమె నిస్సహాయంగా చూడసాగారు. ఎండిపోయిన బిడ్డ గొంతు నుంచి ఎలాంటి ధ్వని రావటం లేదు. కేవలం కాళ్లు కొట్టుకుంటున్న శబ్దం మాత్రం వినిపిస్తోంది. ఆమె ఏడవసారి పరిగెత్తుతూ మర్వా పైకి ఎక్కినప్పుడు ఒక శబ్దాన్ని విన్నారు. ఆమె తన మనసులో నిశ్శబ్దంగా ఉండి ముందు ఆ మాటలు వినాలనుకుని మనసును అటువైపు కేంద్రీకరించారు. తర్వాత ఆమె, మేము నీ మాటలు విన్నాం, మాకు నీవేమైనా సహాయం చేయగలవా అని అడిగారు. ఆ సమయంలో ఆమె జంజమ్మున్న స్థానంలో ఒక దైవదూతను చూశారు. అతను తన కాలితో లేదా తన రెక్కతో పసిబిడ్డ ఇస్మాయిల్ తన చిన్నారి కాళ్లతో నేలను కొడుతున్న ప్రదేశంలో భూమిని త్రవ్వగా స్వచ్ఛమైన నీటి ఊట అకస్మాత్తుగా ఉబికి వచ్చింది. ఆమె తన కళ్లను తాను నమ్మలేకపోయారు. అల్లాహ్ పట్ల ఆమె చూపిన విధేయత, ఆమె ప్రదర్శించిన సహనాలకు అత్యుత్తమ బహుమానం లభించింది. ఎండిపోయిన నేల నుంచి స్వచ్ఛమైన జలధార ఉబికి వచ్చేలా చేశాడాయన. తనకు నమ్మకస్తుడైన స్నేహితుడు ఇబ్రాహీం అలైహిస్సలాం కుటుంబం కష్టాల నుంచి బయటపడే దారి చూపించాడు. హాజిరా ఆ స్వచ్ఛమైన నీటిని బిడ్డ నోటిలో పోశారు. ఆ నీటితో బిడ్డ ప్రాణాలు కుదుటపడడాన్ని ఆమె ఆనందంగా వీక్షించారు. కన్నీళ్లతో ఆమె అల్లాహ్కు కృతజ్ఞతలు తెలియచేశారు. ఆ అద్భుతమైన జలధారలే జంజం జలంగా ప్రసిద్ధికెక్కాయి. 4000 సంవత్సరాల క్రితం నాటి ఈ జలధార నేటికి కూడా నిరంతరం ప్రవహిస్తూనే ఉంది. లక్షలాది హజ్ యాత్రికులకు అత్యంత ఆరోగ్యప్రదమైన నీటిని అందిస్తోంది. ఒకప్పుడు నిర్జనమైన ఆ ప్రదేశంలో జీవం తొణికిసలాడేలా చేసింది ఈ జం జం జలమే.
ఆ తరువాత దూరదూర ప్రాంతాలకు చెందిన పక్షులు ఆ నీటిని చూసి దాహం తీర్చుకోవడానికి అక్కడ వాలడం ప్రారంభించాయి. యమన్ నుంచి వస్తున్న అరబ్బు తెగ జుర్హూం దూరం నుంచి పక్షులు గుంపులుగా ఆ ప్రదేశం వైపునకు వెళ్లడాన్ని గమనించారు. విచారించడానికి కొందరిని అక్కడికి పంపించారు. అక్కడికి వెళ్లి వచ్చిన వారు అక్కడ నీటి వనరు ఉందని తెలిపారు. ఆ అరబ్బు తెగ ఆ ప్రదేశానికి వచ్చింది. ఆ నిర్జన ప్రదేశంలో మనుష్యుల్ని చూసి హాజిరా చాలా సంతోషించారు. తనకు, తన కుమారునికి అల్లాహ్ పరిరక్షణ లభించిందనడానికి సూచనగా వారి ఆగమనాన్ని ఆమె భావించారు. ఆ ప్రజల హృదయాల్లో వారి పట్ల సానుభూతిని అల్లాహ్ జనింపజేశాడు. ఆ ప్రదేశం వైపు నకు వారు వచ్చేలా చేశాడు. ఆ విధంగా ఇబ్రాహీం అలైహిస్సలాం చేసిన ప్రార్థనను దేవుడు ఆమోదించాడు. ఆ ప్రదేశంలో జమ్ నీటి ఊట బయటపడినందువల్ల యమన్ నుంచి అక్కడకు వచ్చిన జుర్హూం తెగ అక్కడ విడిది చేయడానికి, ఆ నీటిని వాడుకోవడానికి హాజిరా అనుమతి కోరారు. హాజిరా సంతోషంగా వారిని స్వాగతించారు. వారిని అతిథులుగా గౌరవించారు. వారిలో కొందరు తమ కుటుంబాలను అక్కడకు పిలిపించుకున్నారు. చాలామంది ఆ ప్రదేశం మక్కానే తమ శాశ్వత నివాసంగా మార్చుకున్నారు. మరోవైపు నిర్మానుష్య ప్రదేశంలో తాను వదిలివచ్చిన తన భార్యాబిడ్డల గురించి ఇబ్రాహీం అలైహిస్సలాం ఎప్పుడూ చింతిస్తూ ఉండేవారు. అప్పుడప్పుడు ఆయన అక్కడికి వెళ్లి వారిని చూసి వచ్చేవారు. తాను కోరిన విధంగా తన కుమారుడు పెద్ద వాడవడాన్ని చూసి సంతృప్తి చెందేవారు. తన కుటుంబాన్ని ఆదుకున్న విశ్వప్రభువుకు కృతజ్ఞతలు అర్పించేవారు. తన కుటుంబానికి నిలువనీడ కల్పించి వారికి కావలసిన అన్నపానీయాలు ఏర్పాటు చేసిన అల్లాహుకు ధన్యవాదాలు తెలుపుకునేవారు. ఇస్మాయిల్ అలైహిస్సలాం చిన్నపిల్లవానిగా ఉన్నప్పుడు అల్లాహ్ మరోసారి ఇబ్రాహీం అలైహిస్సలాంను కఠినమైన పరీక్షకు గురిచేశాడు. ఒక కల ద్వారా ఇబ్రాహీం అలైహిస్సలాం తన ఏకైక కుమారుణ్ణి అల్లాహ్కు బలిపెట్టాలని ఆదేశించడం జరిగింది. ఇబ్రాహీం అలైహిస్సలాం దృఢమైన విశ్వాసం కలిగినవారు. అల్లాహ్ పంపిన ప్రవక్త, అల్లాహ్ సందేశహరుడు. ఆయన తన ఏకైక పుత్రుడిని బలిపెట్టాలని అల్లాహ్ కోరితే ఇబ్రాహీం అలైహిస్సలాం దైవ ఆదేశాన్ని ఎలా కాదనగలరు? అయితే ఎవరికైనా ఇలా చేయడం ఊహించరాని త్యాగమే అవుతుంది. ఆ కుమారుడు ఆయనకు లేకలేక ముసలి వయసులో జన్మించిన కుమారుడు. ఆయనకు ఆ ముసలి వయసులో అతడే ఆధారం. ఆయనకున్న ఏకైక ఆనందం ఆ కుమారుడే. ఆ తరువాత ఆత్మవిశ్వాసంతో ఇబ్రాహీం అలైహిస్సలాం మక్కాకు బయలుదేరారు. ఈ వార్తను తన కుమారునికి చెప్పడం ఆయనకు ఒక పరీక్ష వంటిదే. అయితే ఇస్మాయిల్ అలైహిస్సలాం కూడా తండ్రికి తగిన కుమారులు, దేవుని ఆదేశాన్ని అమలు చేయాలని ఆయన నిబ్బరంగా తన తండ్రికి చెప్పారు. నాన్నగారు, మీకు ఆజ్ఞాపించబడిన దానిని నిస్సంకోచంగా నెరవేర్చండి అని అన్నాడు. అంతేకాదు, తన తండ్రికి తన సహనం గురించి నమ్మకాన్ని కలుగజేస్తూ అల్లాహ్ తలిస్తే మీరు నన్ను సహనశీలిగా చూస్తారు అని చెబుతాడు. తండ్రి కొడుకుల ఉత్సాహం చూడండి. అల్లాహ్ ఆజ్ఞను అమలుపరచటానికి ఎల్లప్పుడూ సిద్ధం. ఆ తరువాత ఇస్మాయిల్ అలైహిస్సలాం అల్లాహ్ కోరిన విధంగా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని బదులిచ్చారు. ఆయన తన దుస్తులు తొలగించారు. తల్లికి సలాములు చెప్పాలని తండ్రిని కోరారు. తన గుర్తులుగా తన దుస్తులు తల్లికి ఇవ్వాలని చెప్పారు. తాను కాళ్లు చేతులు కొట్టుకోవడం జరిగితే తన తండ్రికి బాధ కలుగుతుందన్న ఉద్దేశ్యంతో తన కాళ్లను చేతులను కట్టేయాలని తండ్రిని కోరారు. ఇబ్రాహీం అలైహిస్సలాం తన కత్తికి పదును పెట్టారు. ఆ విధంగా ఇస్మాయిల్కు మృత్యువు బాధ లేకుండా ఉండాలని భావించారు. కుమారుడిని గట్టిగా కౌగిలించుకుని ఏడ్చి తర్వాత ఇస్మాయిల్ అలైహిస్సలాంను పడుకోబెట్టి కాళ్లు చేతులు కట్టేశారు.
బాధాతప్త హృదయంతో కుమారుణ్ణి చివరిసారిగా చూసుకున్నారు. బరువెక్కిన హృదయంతో కత్తిని ఎత్తారు. ఇస్మాయిల్ అలైహిస్సలాం గొంతుపై వేటు వేశారు. కాని ఆ కత్తి గొంతును కోయలేదు. తన తండ్రి తగినంత గట్టిగా కత్తిని ఉపయోగించడానికి వెనుకాడుతున్నారని భావించిన ఇస్మాయిల్ అలైహిస్సలాం గట్టిగా కోయాలని తండ్రితో చెప్పారు. ఇబ్రాహీం అలైహిస్సలాం అలాగే చేశారు. మరోసారి ప్రయత్నించారు, అయినా ఆ కత్తి గొంతును కోయలేదు. ఇబ్రాహీం అలైహిస్సలాం ఇది చూసి ఆశ్చర్యపోయారు. తన బలహీనతను క్షమించవలసినదిగా ఆయన అల్లాహ్ను వేడుకున్నారు. అల్లాహ్ ఆయన వేడుకోలుకు బదులిచ్చాడు. ఇబ్రాహీం, నీవు నిజంగా కలను సార్థకం చేశావు. మేము నీ విధేయతకు బహుమానం ప్రసాదిస్తున్నాము అన్నాడు. ఆ తండ్రి కొడుకులు దేవుని ఆదేశం శిరసావహించడానికి క్షణం వెనుకాడలేదు. అల్లాహ్కు కావలసింది బలి కాదు, తన ఆదేశాల పట్ల వారు చూపిన నిబద్ధతనే. ఆ తరువాత తండ్రి కొడుకులు దేవుని కారుణ్యం పట్ల కృతజ్ఞతలు అర్పించారు. ఇస్మాయిల్ అలైహిస్సలాంకు బదులుగా బలి ఇవ్వడానికి ఆ దగ్గర్లోనే ఒక పెద్ద గొర్రె కనబడింది. అంతకు ముందు కోయడానికి మొండికేసిన కత్తి ఆ గొర్రె గొంతును ఒక్క వేటుకు కోసింది. ఈ సంఘటనను స్మరిస్తూ ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు ఈద్ అల్ అజ్హా బక్రీదు పండుగ సందర్భంగా ఖుర్బానీ ఇవ్వడం జరుగుతుంది. బక్రీద్ పండుగ నమ్మకాన్ని, విధేయతను, త్యాగాన్ని గుర్తుచేస్తుంది. కత్తికి కోయగల శక్తి ఉండొచ్చు, కానీ త్యాగానికి కావలసింది ధైర్యం, విశ్వాసం, అల్లాహ్పై నమ్మకం. ఓ అల్లాహ్, ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం లాంటి త్యాగభావం, నిబద్ధత, విశ్వాసం మరియు నీ మార్గంలో నిలబడే దృఢత్వాన్ని, సద్బుద్ధిని మా అందరికీ ప్రసాదించు. ఆమెన్. మిత్రులారా, దైవ ప్రవక్త తెలియజేశారు, మంచి విషయాన్ని ఇతరులకు తెలియజేసే వారికి దానిని ఆచరించిన వారితో సమానమైన పుణ్యం లభిస్తుంది. కావున ఈ వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి ఖురాన్లో ఉన్న ప్రవక్తల యొక్క జీవిత చరిత్రలు తెలుసుకోవడానికి మన Telugu Islamic Tube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.